Praise the Lord. ఈరోజు మన అంశము దేవునిపై కోపం. సమయ సందర్భాలలో చాలాసార్లు మనకేంటంటే దేవుని మీద కోపం వస్తూ ఉంటుంది కదా. ఏంటి ఇది ఇట్లా అయిపోయింది, ఎందుకు దీన్ని దేవుడు ఆపలేదు, దేవుడు ఉంటే ఈ దేశం మీద ఇదే విషయం ఎందుకు యుద్ధం చేస్తుంది, చిన్నపిల్లలు ఏం చేశారు, పసిపిల్లలు ఏం చేశారు, ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని ఆ 10 మంది వెళ్ళి ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేశారు, అవునా? ఇటువంటి వాటిని దేవుడు ఎందుకు ఆపట్లేదు? నేను రేపు ఏం చేయబోతున్నానో దేవునికి తెలుసు కదా, నేను ఈ పాపం చేయబోతున్న విషయం దేవునికి తెలుసు కదా, దేవుడు నన్ను ఎందుకు ఆపలేదు? ఇవన్నీ సిద్ధాంతపరమైన కోపాలు. కొన్ని సందర్భానుసారమైన కోపాలు ఉంటాయి, కొన్ని వ్యవహారిక కోపాలు ఉంటాయి. ఈ అప్పు నాకు ఎందుకు తొందర తీర్చలేదు, నాకు 1,00,000 రూపాయలు అవసరం ఉన్న విషయం దేవునికి తెలుసు కదా, సంవత్సరానికి కొద్దిగా ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడు నాకు ఎందుకు తీర్చలేదు? ఇలా నీ అవసరాన్ని బట్టి ఒక కోపం వస్తుంది, నీ సమయాన్ని బట్టి ఒక కోపం వస్తుంది. కొన్నిసార్లు భరించలేని బాధ, కొన్నిసార్లు భరించలేనంత నొప్పి ఉంటుంది, శరీరంలో అనారోగ్యం ఉంటుంది, ఎన్ని మెడిసిన్ వాడుతున్నా అది తగ్గదు, అది పోదు. దేవునిపై కోపం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు కుటుంబంలో ఒక వ్యక్తి చేపట్టి మొత్తం కుటుంబమే చెల్లా చెదరుగా ఉంటుంది, లేదా ఇతన్ని దేవుడు బాగు చేయట్లేదు, లేదా తీసుకుపోవట్లేదు, కుటుంబం అంతా పాడైపోతుందని కోపం ఆ వ్యక్తి మీద, ఆ వ్యక్తిని సృజించిన దేవుని మీద, అవునా? కొన్నిసార్లు మనం మన గతము, మన ప్రస్తుతం, కొన్నిసార్లు చీకటిమయమైపోయిన భవిష్యత్తు, ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయంటే మనల్ని దేవుని మీద కోప్పడేలాగా చేస్తూ ఉంటాయి. మనల్ని మనం ఏం చేసుకోలేము, దేవుని ఏం చేయలేము. ఆ పరిస్థితుల్లో ఏడవాలో, అరవాలో, కరవాలో ఏం చేయాలో అర్థం కాదు. అయితే ఇటువంటి సమయంలో నువ్వు ఏం చేయాలో దేవుని వాక్యం అయితే చాలా స్పష్టంగా చెప్తుంది. విలాప వాక్యములలో 2వ అధ్యాయం 19వ వచనం నేను చదువుతాను, మీరు చూడండి. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిన నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. చూడండి, ఇక్కడ రచయిత చెప్తుంది ఏంటంటే, నీ హృదయం దేని విషయంలో అయితే తలడిల్లిపోతుందో ఆ విషయం గురించి నువ్వేం చేయాలంటే, రేయి మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలంట, నీ హృదయాన్ని కుమ్మరించాలంట. నీవు ఇప్పుడు నమ్ముకున్నది నిజమైన దేవుణ్ణి, అతడు నిజంగా ఉన్నవాడు, అతడు నిజంగానే ఒక మహిమ సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అతడికి నీలాగే ప్రాణం ఉంది, అతడికి నీలాగే మనసు ఉంది, నీకంటే అధికమైన ప్రేమ ఉంది, నీలాగే అతని ప్రతిదాన్ని చూడగలడు, ఫీల్ అవ్వగలడు, అతనికి ఎమోషన్స్ ఉన్నాయి, అతనికి రోషం ఉంది. మనలో ఉండే కోపము, మనలో కనిపించే రోషము, మనలో కనిపించే బాధ, కన్నీళ్ళు, ఇవన్నీ ఆయనలోనే మనకు వచ్చాయి. ఈ సత్యాన్ని మర్చిపోవద్దు. సో దేవుని సన్నిధిలో నీకు ఏదైనా విషయంలో దేవునిపై నీ కోపం ఉంటే ఆ కోపాన్ని దేవుని సన్నిధిలో నువ్వు వ్యక్తపరచవచ్చు. Yes, you can express your pain, you can express your anguishness, you can express your anger. So నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి తొందరపాట్లు ఏది పడితే అదే మాట్లాడమని, పండ్లు కొరకమని, బూతులు మాట్లాడమని నేను చెప్పట్లేదు. బట్ అట్లీస్ట్ అవి చేయకూడదు. ఆయన పరిశుద్ధుడు, నువ్వు కేవలం మనిషివి, అవునా? ఆయన నిన్ను సృజించాడు, ఆయన కుమ్మరివాడు, నువ్వు మట్టి పాత్రవు, అది మర్చిపోవద్దు. ఆయన సృజించగలడు, నాశనం చేయగలడు, కాబట్టి తొందరపడొద్దు. కానీ నువ్వు ఏం చేయగలవంటే నీ కన్నీళ్లను, నీ పంటి కింద నలిగిపోతున్న నీ బాధను నువ్వు దేవుని సన్నిధిలో చెప్పొచ్చు. ప్రభువా, ఎన్ని సంవత్సరాలు నేను ఇంకా ఈ లో బ్యాంక్ బ్యాలెన్స్తో నేను బాధపడాలి, ఇంకెన్ని సంవత్సరాలు నా కూతురు, నా కుమారుడు యొక్క ఆరోగ్యం గురించి నేను ఏడవాలి, ఇంకెన్ని సంవత్సరాలు నా తండ్రి ఆరోగ్యం ఇలా ఉంటుంది, నా తల్లి ఆరోగ్యం ఇలా ఉంటుంది, నా భార్య ఆరోగ్యం ఇలా ఉంటుంది, ఇంకెన్ని సంవత్సరాలు నేను చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతాయి ప్రభువా, ఇంకెన్ని సంవత్సరాలు. Yes, you can express your pain, you can express your anguish.
యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో త్యాగం చేసినప్పుడు ఆయన తెరిచిన ఒక మహదద్భుతమైన తలుపు ఏంటంటే, ద్వారం ఏంటంటే, నువ్వు నిజమైన దేవునితో ఇప్పుడు నువ్వు మాట్లాడవచ్చు. ఆయనకి ఇప్పుడు నువ్వు నిజంగా సొంత కుమారుడు అయినావు, సొంత కుమార్తె అయినావు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించిన తర్వాత నీకు దొరికిన మహద్భాగ్యం ఇది. ఈ నిఖిల చరాచర సృష్టి యావత్తును కలగజేసిన నిజమైన దేవుడు, పరిశుద్ధుడు, మహాశక్తివంతుడు ఇప్పుడు నీకు సొంత తండ్రి అయి కూర్చున్నాడు. నువ్వు ఆయనకి ఇప్పుడు సొంత కుమార్తె, సొంత కుమారుడు. సో దాని దగ్గర డబ్బు సరిపడా డబ్బు లేకపోతే ధనవంతుడైన తన తండ్రి దగ్గరికి వెళ్ళి అతని సమయానికి ఇవ్వకపోతే ఆ కూతురైనా కొడుకైనా సరే వారి బాధని, వారి కోపాన్ని, వారి అసహనాన్ని వ్యక్తపరుస్తారా? వ్యక్తపరచరా? మర్యాదపూర్వకంగానే వెళ్ళి చెప్తారు కదా, నా దగ్గర డబ్బులు లేవు, మరి నువ్వు ఎందుకట్లా మొత్తం చేతులు బిగించుకొని కూర్చున్నావు, ఏం తండ్రివి నువ్వు అని అడుగుతారా? అడగరా? నీ పరలోకపు తండ్రి అంత పరిస్థితి తెచ్చుకోడు, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. కానీ ఒకవేళ నీ కొరకు దాచించిన ఆహారం ఎక్కడుందో, నీ కొరకు దాచించిన ఆశీర్వాదం ఎక్కడుందో తెలుసుకోలేని స్థితిలో నువ్వే ఉంటే దాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన జ్ఞానము, నీ మనోనేత్రాలు తెరిచి ఒక దర్శనము మాత్రం నీకు తండ్రి నీకు ఇవ్వగలడు. దాని కొరకు నిశ్చయంగా నువ్వు నీ తండ్రి దగ్గరికి వెళ్ళవచ్చు. హల్లెలూయా. విలాప వాక్యం రాసిన ఈ రచయిత యిర్మీయా ఇదే ఎందుకే అంటున్నాడు. ఏమంటున్నాడైనా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టము, నీళ్లను కుమ్మరించినట్టు, నీళ్లను కుమ్మరించినట్టు నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించు. ఏదో బాధ కలిగిందని, ఏదో నష్టం కలిగిందని, ఏదో అసహనం కలిగిందని జీవం వల్ల దేవుని మీద నువ్వు కోపపడుతూ ఓ పక్క నీ కోపాన్ని మనసులోనే పెట్టుకొని మతపరమైన పద్ధతి కోసం అడగొద్దు దేవుని దగ్గర, లేకపోతే కేవలం దేవుని స్తుతించాలని ఇలాంటి లిమిటేషన్స్ పెట్టుకోవడం వల్ల, లేకపోతే రెండవది దేవుని మీద కోపం అలాగే ఉంచుకొని 10 మంది ముందు దేవుని మీద కోపం వ్యక్తపరిచి మళ్ళీ నీ వ్యక్తిగత నీ పర్సనల్ టైంలోకి నువ్వు వెళ్ళిపోవడం, మొబైల్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చోవడం, లేకపోతే టీవీ ఛానల్ చూసుకుంటూ కూర్చోవడం, తిట్టాల్సిన సేపు దేవుని తిట్టేసి మళ్ళీ వెళ్ళి నీ పనిలో నీ సొంత వ్యాపకాలను ఉండిపోవడం, ఇవి తప్పు. ఇవి వాటి వల్ల ఏ ప్రయోజనం లేదు. వాటి వల్ల అనవసరంగా నువ్వు విధికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడి దేవుని దృష్టిలో నువ్వు దోషి అవుతావు. ఈ అసంపూర్ణమైన పని చేయొద్దు. నువ్వేం చేయాలి? నువ్వైనా నేనైనా మనం. నాకు ఎన్నో సందర్భాల్లో నాకు ఇటువంటి సిచ్యువేషన్ నాకు వచ్చింది. ఒకానొక దశలో నాకు 2.5 కోట్ల అప్పు అయిపోయింది. నేను స్నేహితులని, లేకపోతే తెలిసిన వారని, బాగున్నారని, మంచిగా మాట్లాడుతున్నారని, నన్ను నమ్మారని నేను ఏదో అందరినీ కలుపుకొని పోయి ఏదో చేద్దామని చెప్పిపోతే అన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. ఆ సమయంలో నాకు దేవుని మీద నిజంగా కోపం వచ్చింది. నాకే కాదండి, మీరు బైబిల్లో చూస్తే యోబుకి దేవుని మీద కోపం వచ్చింది, దావీదుకి దేవుని మీద కోపం వచ్చింది, యిర్మీయాకి దేవుని మీద కోపం వచ్చింది. And the count goes on. So నీకు కోపం రావడంలో తప్పు లేదు, కానీ ఆ కోపాన్ని నువ్వు దేవుని సన్నిధిలో కుమ్మరించకపోవడమే తప్పు. ఆ కోపాన్ని దేవుని సన్నిధిలో నువ్వు కుమ్మరించకపోవడమే తప్పు. నువ్వు దేవుని సన్నిధిలో నీ బాధను, నీ అసహనాన్ని వ్యక్తపరిచినప్పుడు దేవుడు తొందరపడాడు, కానీ దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. మీరు నూతన నిబంధన మొత్తం చదువుకుంటూ 4 సువార్తలు చదువుకుంటూ పోండి. ఆయన దగ్గరికి వచ్చిన ఏ ఒక్కరినైనా స్వస్థపరచకుండా పంపించాడా? ఏ ఒక్కరినైనా విడిపించకుండా పంపించాడా? కుంటివారు వస్తే వాళ్ళని లేపి నడిపించాడు కదా, గుడ్డివారు వస్తే వాళ్ళకు చూపునిచ్చాడు కదా, నా కుమారుడు చనిపోయాడు, నా కుమార్తె చనిపోయిందంటే వారిని తిరిగి లేపాడు కదా, నా తమ్ముడు చనిపోయాడు అని చెప్పి ఒకరు వస్తే వారిని లాజర్ని తిరిగి లేపాడు కదా, ట్యాక్స్ కట్టవా అని చెప్పి ఒకరు వస్తే వారికి ట్యాక్స్ కట్టించాడు కదా. He did everything that was asked for. ఆయనను వేడుకున్న ప్రతిదీ చేసిన దేవుడు నీ బాధను, నీ కష్టాన్ని, నీ కన్నీళ్ళను తుడవడానికి యేసుక్రీస్తు అనే ప్రభు ఏమైనా చేయగలడు. హల్లెలూయా. ఆయన నీ కన్నీళ్లను, నీ బాధను, నీ నిరాశను, నీ నిస్పృహను, నీ వేదన ఆవేదనను, నీ అసహనాన్ని, నీ బాధను, ఏళ్లుగా నువ్వు భరిస్తున్న నొప్పిని, నువ్వు అనుభవిస్తున్న రోగాన్ని తీసివేయడం యేసు ప్రభువుకు చిటికెన వేల పని. ఆయన నీ కోసం ఏమైనా చేయగల దేవుడు.
నువ్వు చేయవలసిందల్లా ఆయన సన్నిధిలో మొరపెట్టడమే. సమయాన్ని వృధా చేయొద్దు. కోపాన్ని, బాధను, రోగాన్ని, నొప్పిని అలాగే భరిస్తూ పోవద్దు. కానీ దాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరి, యేసుక్రీస్తు సన్నిధిలో దాన్ని కుమ్మరించు. యేసు ప్రభు నీ కొరకు అద్భుతమైన విడుదలనిస్తాడు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు విడుదల పొందుతావు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు నీ స్వస్థత పొందుకుంటావు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, నువ్వు ఆర్థికంగా పూర్తిగా సెటిల్ అయిపోతావు. పేతురున్న పడవ దగ్గరికి, పేతురు వేసిన వల దగ్గరికి చేపలు వచ్చేలాగా యేసు ప్రభు చేపలకే ఆదేశాన్ని ఇచ్చాడు. ఆ చేపలు వచ్చి పడ్డాయి ఆయన వాళ్ళు. అటువంటి దేవుడు యేసు ప్రభు. ఆయన నీకోసము ఏమైనా చేయగలడు. కనుక దేవుని మీద కోపాన్ని కలిగి ఉండొద్దు మిత్రమా. దేవుని మీద అసహనాన్ని కలిగి ఉండొద్దు. ఇన్ని సంవత్సరాలు దేవుడు నన్ను దాన్ని సెటిల్ చేయలేదు, ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రార్థన చేశాను, నా దేవుడు నాకేం ద్వారం తెరవలేదు, నాకు ఉద్యోగాన్ని ఇవ్వలేదు, వ్యాపారాన్ని ఇవ్వలేదు, అక్రమ మార్గంలో వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది బాగుపడ్డారు, కానీ నేను సెటిల్ అవ్వలేదు అనుకోవద్దు. సహోదరుడు, సహోదరి, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. నీ బాధను దేవుని సన్నిధిలో వ్యక్తపరుస్తూనే ఉండు. నిశ్చయంగా నియమించబడిన దినాన అందరికంటే శ్రేష్టమైన స్థితిలో, అందరికంటే ఆశీర్వదించబడిన స్థితిలో నువ్వు తప్పకుండా ఉంటావు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. దయగల తండ్రి, నీ కుమారుడు నీ కుమార్తె అనుభవిస్తున్న ప్రతి విధమైన వేదన, అయాన తండ్రి కోపము, వారిలో ఉండిపోయిన ప్రతి విధమైన అసహనం తండ్రి, వారి జీవితంలో నెరవేరకుండా అయాన తండ్రి ఉన్న ప్రతి ఆశ తీర్చబడకుండా ఉన్న ప్రతి అప్పు, స్వస్థపడకుండా ఉన్న ప్రతి రోగము, ప్రతి నొప్పి, ప్రతి కన్నీళ్లు, ప్రతి ఒంటరితనం, ఎడబాటు, యేసు దయగల తండ్రి, భర్త నుండి ప్రేమ లేక, భార్య నుండి ప్రేమ లేక, ప్రభువా తండ్రి ఇంట్లో సరిపడా డబ్బు లేక, ఇల్లు ఎలా నడిపించాలో తెలియక తండ్రి పిల్లలను చూస్తూ, ఆ ఇంటిని చూస్తూ, తనను తాను చూసుకుంటూ, తన పరిస్థితిని చూసుకుంటూ ఎంతమంది కన్నీళ్ళలో ఉన్నారు. వారందరి జీవితంలోకి ఈరోజు నేను యేసుక్రీస్తు శక్తిగల నామంలో ఒక మహదద్భుతమైన అద్భుతాన్ని వారి జీవితంలో విడుదల చేస్తున్నాను. యేసు నామంలో తండ్రి నాయన, వీరి జీవితంలో ఒక గొప్ప విడుదల, గొప్ప స్వస్థతను నేను యేసు క్రీస్తు శక్తిగల నామంలో నేను విడుదల చేస్తున్నాను తండ్రి, నేను విడుదల చేస్తున్నాను ప్రభు. తండ్రి, మీరు ఈ గొప్ప కార్యం చేసినందుకు ఈ రోజు నుండి ప్రభువా తండ్రి వీళ్ళ కన్నీళ్లు, వీళ్ళ దుఃఖము, వీరి యొక్క వేదన, నీ కుమారుడు నీ కుమార్తె యొక్క ప్రభువా తండ్రి నిరాశ, నిస్పృహ తండ్రి ప్రతి విధమైన ప్రభువా తండ్రి యేసు ఆవేదన అన్నింటినీ నీవు సంపూర్ణంగా తొలగించినందుకు నీకు ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకోండి. యేసు నామంలో మేము దీన్ని అడిగి పొందుకొని ఇదిగో దాన్ని చూస్తూ నిన్ను స్తుతిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. షలోమ్.